TV95 న్యూస్కి స్వాగతం. ఉచిత బస్సు ప్రయాణం స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన స్త్రీ శక్తి పథకం పేరుతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకంలో కందుకూరు పట్టణంలోని ఆర్టీసీ డిపో నందు శుక్రవారం కందుకూరు ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్త్రీ శక్తి పథకాన్ని ప్రవేశపెట్టి మహిళలకు ఒక అన్నగా, ఇంటికి పెద్ద కొడుకుగా అండగా నిలుస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి ముందుగా కందుకూరు నియోజకవర్గం మహిళలు అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తెలిపారు. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, ultra express వంటి ఐదు బస్సుల్లో మహిళలకు ఎక్కడికైనా ప్రయాణం చేయవచ్చన్నారు. ప్రయాణ సమయంలో ఏదైనా ఒక గుర్తింపు కార్డు తప్పనిసరిగా వెంట తీసుకుని వెళ్లాలని ఎమ్మెల్యే తెలియజేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్ర అభివృద్ధి పథంలో ముందుకు పోతుందని, ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని గుర్తు చేశారు. కందుకూరు నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే తెలిపారు. అనంతరం కందుకూరు ఆర్టీసీ డిపో నుండి మోపాడు గ్రామం వరకు ప్రయాణికులతో కలిసి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రయాణం చేశారు. ఈ కార్యక్రమంలో RTC depot manager are Srinivasulu, కూటమి నాయకులు, అధికారులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం నారికేళ నివేదనం సమర్పయామి. మహాగణపతిదేవతా పార్వతీయామి హస్తాక్షళయామి పాదుకే శుద్ధాయ సమర్పయామి.
రెండు రోజుల నుంచి బాగా శ్రమపడి ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. వారిని మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సన్మానిస్తున్నారు. ఒకసారి ఆలకించి పరిశీలించండి. మొట్టమొదటిగా.
ఓకేనా?
చెప్పడం, ఆ రోజు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఆ కార్యక్రమాలన్నీ వన్ బై వన్ చేసుకుంటూ వస్తూ ఉంది ఉమ్మడి ప్రభుత్వం. దానిలో భాగంగా ఈరోజు ఆగస్టు 15 స్వతంత్రం దినోత్సవం రోజున ఈ స్త్రీశక్తి కార్యక్రమం స్టార్ట్ చేయడం చాలా సంతోషకరం. ఇది పేద మహిళలు అలాగే మహిళా సోదరి సోదరుమణుల కళ్ళలో ఆనందం కనిపిస్తూ ఉంది. ఈ పథకంలో ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తూ ఉన్నారు మహిళా సోదరిమణులు. అవన్నీ కూడా ఈ రోజుతో ఆ కార్యక్రమం కూడా స్టార్ట్ చేయడం, ఈ రాష్ట్రానికి క్లిష్ట పరిస్థితులు ఉన్నా కూడా అయినా ఏవైతే ఎలక్షన్లో ప్రచారంలో వాగ్దానం చేసామో అవన్నీ కంప్లీట్ చేయాలని చెప్పి 2000 కోట్ల రూపాయలు ఖర్చుతో ఈరోజు ఈ స్త్రీశక్తి కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో మహిళా సోదరీమణులు అనేక సంక్షేమ కార్యక్రమాలు అందించిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆస్తిలో సమాన హక్కు చట్టం కానీ, అలాగే తర్వాత స్థానిక సంస్థల్లో ఈరోజు ఎంపీటీసీలు, సర్పంచులు వీటన్నిటిలో మనకి రిజర్వేషన్ను తీసుకొచ్చిన మహానాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మహిళా సోదరిమణులు కూడా వ్యాపారస్తులను చేయాలని చెప్పి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి ఆ రోజు డ్వాక్రా సంఘాలను తీసుకొస్తే ఈరోజు ఆ డ్వాక్రా సంఘాలు ఈ రాష్ట్రంలో ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాయో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అదే దాంట్లో భాగంగా దీపం పథకం, ఆ రోజు దీపం 1 ఈ రాష్ట్రంలో మహిళా సోదరిమణులు కట్టెల పొయ్యి మీద అన్నం వండుకోకూడదు, వాళ్ళకు కూడా ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళని కూడా సేవ్ చేయాలని చెప్పి ఆ రోజు దీపం పథకం తీసుకొచ్చి లక్షలాది కుటుంబాల్లో వెలుగులు నింపాడు. దానిలో దీపం 2 ఎలక్షన్లో ఏవైతే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పారో అవి కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఆ రోజు ఎలక్షన్లో తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ తల్లికి వందనం ఇస్తామని చెప్పి చెప్పడం, దాన్ని కూడా అమలు చేశారు. ఈరోజు స్త్రీశక్తి కూడా ఈ కార్యక్రమం కూడా స్టార్ట్ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ కందుకూరు నియోజకవర్గ మహిళా సోదరీమణుల నుంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇదే ఉత్సాహంతో ఈ రాష్ట్ర మహిళా సోదరీమణులు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదిస్తారని చెప్పి, ఆయన మహిళా పక్షపాతి అని చెప్పి చెప్పడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఆ రోజు టిడ్కో ఇల్లు కట్టించినా కూడా మహిళా సోదరిమణులకే టిడ్కో హౌస్లు రిజిస్ట్రేషన్ చేయడం కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాడంటే మహిళల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి మంచి అభిప్రాయం ఉందో మహిళా సోదరిమణులు ఒకసారి అర్థం చేసుకుంటారని చెప్పి తప్పనిసరిగా ఏవైతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి మహిళలందరినీ మోసం చేశాడు. కనీసం చివరికి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ తల్లిని చెల్లిని కూడా సేవ్ చేయలేని పరిస్థితి రాష్ట్ర మహిళా సోదరిమణులు మరలా జగన్మోహన్ రెడ్డి వైపు చూసే పరిస్థితి, ఆ పార్టీ పరిస్థితి వైపు కూడా చూసే పరిస్థితి లేదు. మీరు అందరూ కూడా చూశారు, లాస్ట్ గవర్నమెంట్లో ఈ రాష్ట్రంలో చీప్ లిక్కర్లో కూడా వ్యాపారం చేసే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో 40,000 కుటుంబాలు, పేద కుటుంబాల్లో భర్తలు చనిపోయారంటే వాళ్ళందరూ ఉసు తగిలే చివరికి 11 సీట్లకు పరిమితమైంది ఆ పార్టీ. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీని రాష్ట్ర మహిళా సోదరిమణులు ఆశీర్వదిస్తారని చెప్పి మేము అయితే ఆశ వ్యక్తం చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఈ రాష్ట్రం సంక్షేమం అభివృద్ధి వైపు చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తా ఉన్నాడు. ఆయనకి ఆ దేవుడు ఆయుష్ మనకి ఇచ్చి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆయన ఎప్పుడూ కూడా ముందు ఉండే విధంగా ఆశీర్వదించాలని కోరుకుంటాం.